హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, పంచతంత్రం అందులో ఉన్నటువంటి అది సంపూర్ణ నీతి చంద్రిక. కథ అన్నది స్వీట్ కోటెడ్, అందులో నీతి అన్నది టాబ్లెట్. చిన్నపిల్లల సిరప్లు తీయగా వేస్తారు, అందులో కొంచెం పంచదార వేస్తారు స్వీట్నెస్ కోసం, ఎందుకంటే పిల్లలు రిజెక్ట్ చేస్తారు కాబట్టి. అలాగా కథల రూపేణా పిల్లలకి ఇంగిత జ్ఞానాన్ని, కామన్ సెన్స్ని, లెర్నింగ్ నేచర్ని, నేర్చుకునే తత్వాన్ని అది నేర్పితే వాడు జీవిత కాలం ముసలివాడైనా కూడా ఏదో ఒకటి కొత్తది నేర్చుకుంటూనే ఉంటాడు. కాబట్టి ఈ సంపూర్ణ నీతి చంద్రిక మనకి ఆ బేస్నే ఇస్తుంది. ఇక్కడ నిన్నటి వీడియోలో ఆ పాటలీపుత్ర మహారాజు సుదర్శనుడు తన పిల్లలకి విద్య నేర్పించలేదు, పిల్లలు నేర్చుకోకుండా ఆడుకుంటున్నారని వాళ్ళని విమర్శించుకుని తదుపరి ఆత్మ విమర్శ చేసుకుంటూ వాళ్ళు చదవమన్నారా, నేను చదివించలేదు, కానీ పురుష ప్రయత్నం చెయ్యాలి కదా, నిద్రిస్తూ ఉన్న సింహం నోటిలోకి వచ్చి జంతువులు పడతాయా, అది వేటాడాలి కదా, కాబట్టి నా పిల్లల్ని చదివించే ప్రయత్నం చేస్తాను అని ఆలోచించుకొని తర్వా కాబట్టి ఇప్పుడు నా పుత్రులను విద్యాభ్యాసమునకై వలయు ప్రయత్నము చేసేదనని చింతించి ఆలోచించి, వలయు ప్రయత్నము అంటే అవసరమైన ట్రయల్ ఎఫర్ట్ చేస్తాను అని ఆలోచించి అచ్చటి విద్వాంసులతో ఇట్లని అక్కడున్న విద్వాంసులతో అన్నాడు. నా పుత్రులు విద్యాభ్యాసము లేక క్రీడాసక్తులై తిరుగుచున్నవారు, ఎవరైనను వీరిని నీతిశాస్త్రము చదివించి మంచి మార్గమునకు త్రిప్పజాలిన వారు కలరా అనిన. ఆ సభలో ఉన్న పండితుల్ని ఉద్దేశించి ఆయన, నా కొడుకులు చదువు లేక, చదువు మీద ఇంట్రెస్ట్ లేక ఆటలాడుకుంటూ ఏ పబ్జీలో ఆడుకుంటూ క్రికెట్లో ఆడుకుంటూ తిరుగుతూ ఉన్నారు, ఎవరైనాను వీళ్ళని నీతి శాస్త్రం వైపుకి, ఇంకేవేవో చెప్పలే, భారతము, రామాయణము, భాగవతము వీటిని కూడా నీతి శాస్త్రంలోకే చేరుస్తారండి. ఎందుకంటే అవి కూడా కథల రూపేణా మనకి జ్ఞానాన్ని ఇచ్చేటటువంటివి. కాబట్టి వాళ్ళని అవి చదివించి మంచి మార్గమునకు త్రిప్పజాలిన వారు గలరా, ఎఫ్ కెపబుల్, త్రిప్పజాలిన వారు, తిప్పగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉన్నారా? మూర్ఖులై క్రీడాసక్తులై తిరుగుతున్నారు నా కొడుకులు, వాళ్ళని మంచి వైపుకు మార్చగలిగే కేపబుల్ కేపా కెపాసిటీ ఉన్నవారు ఉన్నారా అని అంటే విష్ణు శర్మ అనే బ్రాహ్మణుడు ఇట్లని, విష్ణు శర్మ అనే బ్రాహ్మడు ఇలా అన్నాడు. రాజోత్తమా, ఇది ఎంత పాటి పని, మహావంశ జాతులైన దేవర పుత్రులను నీతివేదులను చేయుట దుష్కరము కాదు. అయ్యా, ఇదెంత పని, చాలా సులభంగా చేయొచ్చు. ఎందుకంటే మహావంశ సంజాతులైన తన్ను పోషించేవాడు రాజు కాబట్టి రాజుని పొగుడుతాడు. అది సంభాషణ చాతుర్యం, హృదయంలో ఉన్న భావం కూడా అవ్వచ్చు. మనల్ని పోషించే వారి పట్ల మనకు కృతజ్ఞత, గౌరవం, ప్రేమ ఉంటాయి కదా. అలాగే మహావంశ జాతులైన దేవర పుత్రులను సద్వంశంలో పుట్టారు. గీత కూడా అంటుంది, ఈ జన్మలో బాగా ఆచరణ చేసిన వాడు మరుజన్మలో స సదాచార సంపన్నుల ఇంట్లో పుడతారు అని. ఏ కులం అన్నది కాదు, ఏ మతం అన్నది కాదు, ఈ జన్మలో సాధన చేసిన వాడు మరు జన్మలో సదాచార సంపన్నుల ఇంట్లో పుడతాడు. సంపన్నులు అన్నది ధనిక ధనం అనే కాదు, జ్ఞానం వారసత్వ సంపదగా ఉన్నవాళ్ళు, సదాచారాలు ఉన్న వాళ్ళ ఇంట్లో. కాబట్టి ఇలా ఈ నీ ఇంట పుట్టారు అని అంటే, రాజు కడుపున పుట్టారంటే వాళ్ళకు పూర్వజన్మ సుకృతం ఉండి ఉంటుంది. కాబట్టి వాళ్ళని నీతివేదుల్ని చేయడం దుష్కరము. దుష్కరము, కరము అంటే వర్క్, దుష్టమైన పని, ఎఫ్ హార్డ్ వర్కింగ్ కాదు, చెయ్యొచ్చు. కొంగను మాటలాడించుట దుష్కరము గాని చిలుకను పలికించుట దుష్కరము కాదు. కొంగని మాట్లాడించాలంటే కష్టం కానీ చిలకను మాట్లాడించవచ్చు. చిలక అప్పటి వరకు ఎవరు నేర్పలేదు కాబట్టి ఏం పలకకపోవచ్చు, కానీ అది చిలక కాబట్టి దానికి జన్మతహానే ఆ ఎబిలిటీ ఉంది. కాబట్టి ప్రయత్నిస్తే అది చిలక మాట్లాడుతుంది. కాబట్టి సద్వంశమందు గుణహీనుడు పుట్టడు. మంచి వంశంలో మంచి తల్లిదండ్రుల కడుపున దుష్టుడు పుట్టడు. ఒకవేళ పుడితే కొన్ని ఎక్సెప్షనల్ కేసులు ఉంటాయి. ఇంగ్లీష్ గ్రామర్కే బొచ్చెడు ఎక్స్ ఎక్సెప్షన్స్ ఉన్నప్పుడు ఈ ప్రిడి ఇడియోమ్స్కి, ఈ శాస్త్రవాక్యాలకి ఎక్సెప్షన్స్ ఉండవా? ఉంటాయి. అసలు దీన్ని తెనిగించినటువంటి పరవస్తు చిన్నయ సూర్య చిన్నప్పుడు పదహారేళ్ల వరకు తులసి వనంలో గంజాయి మొక్కలా తిరిగాడని ఆయన జీవిత చరిత్రలో ఉంటుంది. కాబట్టి గుణహీనుడు పుట్టడు సద్వంశంలో. పద్మరాగముల గనిలో గాజు పుట్టునా? వజ్రాల గనిలో గాజు ఉంటుందా? దొరకదు, వజ్రాలే ఉంటాయి. కాబట్టి నీ కడుపున పుట్టిన వాళ్ళు వజ్రాలే అయి ఉంటారు. ఎట్టి రత్నమైనను సానబెట్టక ప్రకాశింపనట్టు బాలుడెట్టివాడైనా గురుజన శిక్ష లేక ప్రకాశింపడు. ఎంత రత్నమైనా ఎంత వజ్రమైనా సాన పెట్టాల్సిందే. కాబట్టి వాళ్ళు స్వయంగా ప్రభావితులు కారు ప్రకాశించరు కనుక కనుక గురుజన శిక్షణ ఇవ్వాల్సిందే. కాబట్టి నేను ఆరు మాసములలో దేవరపుత్రులను నీతి కోవిదులను చేసి మీకు సమర్పించేదను అనిన రాజు సంతోషించి ఇట్లని. కాబట్టి ఆరు నెలల్లో ఎంత ధీమా చూడండి, తన మీద తనకు నమ్మకం, తను స్వీకరింపబోయే శిష్యుల మీద కూడా నమ్మకం. వాళ్ళు సద్వంశ సంజాతులు, మహారాజు విద్వద్గోష్ఠి చేయగలిగిన వాడు, ఆ జీన్స్ నుండి వచ్చినట్లు వచ్చాడు కాబట్టి ఆ పిల్లల దగ్గర ఆ లక్షణాలు ఉంటాయి అనే ఆత్మవిశ్వాసంతో ఆరు నెలల్లో నేను వాళ్ళని నీతి కోవిదులను చేసి మీకు సమర్పించదా అంటే మీ ఇంట్లో కూర్చోబెట్టి చెప్తానని గాల, నా వెంట పట్టుకుపోతా, గురుకుల శిక్ష ఉండి తీరాలి.
అది శారీరకంగాను మానసికంగాను శ్రమతోనూ ఉండాలి. అక్కడ తమని ప్రొటెక్ట్ చేసే తల్లిదండ్రులు ఉన్నారన్న భావన ఉండకూడదు. తమకు అన్నీ గురువే. తిట్టినా, కొట్టినా, బుజ్జగించినా, ప్రేమించినా, అన్నం పెట్టినా, శిక్ష వేసినా, దేనికైనా గురువే అన్న స్థితిలో ఉండాలి. అవి నేటి హాస్టల్స్ కావండి, గురుకులం వేరు. అవి పరిమిత సంఖ్యలో విద్యార్థులు ఉంటారు. పర్యవేక్షణ ప్రతి వారి మీద గురువుది ఉంటుంది. అక్కడ ధనం సంబంధం ఉండదు. శిక్షణ అయిపోయాక అప్పుడు ఇస్తే ఇచ్చినట్టు, ఇవ్వకపోయినా ఇస్తారో ఇవ్వరో అనే ఫలితాసక్తితో గురువు శిక్ష గరపడు శిష్యులకి. శిక్షణ ఇవ్వడమే, వీళ్ళు నేర్చుకోవడమే, తన కార్యం మీదే తనకి ఏకాగ్రత ఉంటుంది. ముందే ఫీజులు కట్టించుకుండే కార్పొరేట్ హాస్టళ్లతో మనం గురుకులాల్ని పోల్చలేం. ఇలా అన్న ఈ విష్ణు శర్మకి రాజు ఏం చెప్పాడు అన్నది తదుపరి వీడియోలో ఇస్తానండి. ఇప్పటికే నిడివి ఎక్కువైనది. చూసినందుకు ధన్యవాదాలు. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel as well subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of this society. Thank you for watching.